ఉమ్మడి నల్గొండ జిల్లాలో మున్సిపల్ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. సమస్యాత్మక ప్రాంతాల్లో పటిష్ట బందోబస్తు కొనసాగుతుంది. ఓటర్లు స్వచ్ఛందంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఎన్నికల కమిషన్ సూచిస్తుంది. ఇక నల్గొండ జిల్లాలో ఎన్నికల పోలింగ్కు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరే అందిస్తారు.
నల్గొండ జిల్లా వ్యాప్తంగా మొత్తం పద్దెనిమిది మున్సిపాలిటీల పరిధిలో ప్రశాంతంగా పోలింగ్ కొనసాగుతోంది. ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైనటువంటి పోలింగ్ మొదటగా కొంత మందకొడిగా సాగినప్పటికీ ఇప్పుడిప్పుడే కొంత పబ్లిక్ అంతా కూడా పోలింగ్ బూత్ వైపుకు వస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ముప్పై రెండో డివిజన్లోని పోలింగ్ బూత్ వద్ద ఉన్నాము. ఇక్కడ ఓటర్లంతా కూడా ఎనిమిదిన్నర గంటల నుంచి ఎక్కువగా అయితే పోలింగ్ బూత్ల వైపుకు వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇటు మూడు జిల్లాల పరిధిలో ఉన్నటువంటి నగర కార్పొరేషన్ నల్గొండతో పాటు పదిహేడు మున్సిపాలిటీల్లో కూడా మొత్తం ఓటర్లంతా కూడా తమ ఓటు హక్కునైతే ప్రశాంతంగా వినియోగించుకుంటున్నారు. బ్యాలెట్ పద్ధతిలో తమ ఓటు హక్కు వినియోగించుకుంటూ వస్తున్నటువంటి ప్రతి ఒక్క ఓటరు కూడా తమకు ఇచ్చినటువంటి ఓటర్ స్లిప్ ఆధారంగా ఏదైనా ఒక పద్దెనిమిది గుర్తింపు కార్డులలో ఒక ప్రభుత్వం ఇచ్చినటువంటి గుర్తింపు కార్డు ఏదో ఒక గుర్తింపు కార్డును తీసుకువచ్చి తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకైతే ఇటు మహిళలు, వృద్ధులతో పాటు యువకులు కూడా ఎక్కువగా పట్టణ ప్రాంతాల్లో ఓటు హక్కు వినియోగించుకునేందుకైతే ముందుకు వస్తున్నారని చెప్పొచ్చు. ఇక మొత్తం ఐదు మున్సిపాలిటీల్లో మున్సిపల్ ఎన్నికలు అయితే జరుగుతున్నాయి. మొత్తం నూట నలభై ఒక్క వార్డుల్లో మూడు వందల డెబ్బై రెండు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. రెండు లక్షల ఇరవై ఆరు వేల ఐదు వందల ఎనభై ఆరు మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఇప్పటికే కొన్ని పోలింగ్ కేంద్రాల్లో బారులు తీరి వెయిట్ చేస్తున్నారు. ఇక మరొక వైపుకు యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించి ఆరు మున్సిపాలిటీల పరిధిలో మొత్తం నూట నాలుగు వార్డులు ఉన్నాయి. రెండు వందల పదకొండు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. మూడు లక్షల ముప్పై రెండు వేల మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఓవైపు అయితే సిద్ధమైన పరిస్థితి ఉంది. భద్రతా ఏర్పాట్లు అయితే మూడంచెల భద్రతతో పాటు పోలింగ్ బూత్కు వంద మీటర్ల దూరం వరకు కూడా ఎలాంటి వాహనాలు నిలపకుండా, అదేవిధంగా గుంపులుగా ఎవరు కూడా ఇక్కడ ఉండకుండా పూర్తి స్థాయిలో పోలీస్ శాఖ పటిష్ట బందోబస్తు అయితే ఏర్పాటు చేసింది. నల్గొండ జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ చంద్రశేఖర్తో పాటు యాదాద్రి సూర్యాపేట జిల్లాల కలెక్టర్లు ప్రత్యక్షంగా కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా మానిటరింగ్ చేస్తూ కూడా ప్రశాంత వాతావరణంలో ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకునే విధంగా చర్యలు అయితే చేపట్టారు. ఇక మొత్తం ఉమ్మడి జిల్లాల వ్యాప్తంగా ఉన్నటువంటి అరవై సమస్యాత్మక కేంద్రాలను గుర్తించిన పోలీసులు ప్రత్యేకంగా అదనపు బలగాలు మోహరించి అక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అయితే చర్యలు చేపట్టారు. ఏదైనా సమస్య తలెత్తితే డయల్ హండ్రెడ్కు కాల్ చేస్తే ఐదు నిమిషాల వ్యవధిలో అక్కడికి పెట్రోలింగ్, అదేవిధంగా ప్లై స్క్వాడ్స్ చేరుకునే విధంగా కూడా పోలీస్ శాఖ పటిష్ట ఏర్పాట్లు అయితే చేసింది. ప్రత్యేకంగా ఓటర్ల కోసం వృద్ధులు, దివ్యాంగులతో పాటు గర్భిణులకు ప్రత్యేక వాహనాల ద్వారా పోలింగ్ బూత్ వరకు వారిని తరలించే విధంగా ఏర్పాట్లు అయితే చేశారు. ప్రస్తుతం ఇక మనం చూస్తున్న విజువల్స్ అన్నీ కూడా నల్గొండ ముప్పై రెండో డివిజన్ పరిధిలో పోలింగ్ జరుగుతున్నటువంటి విజువల్స్. ప్రస్తుతం పోలింగ్ కేంద్రానికి వంద మీటర్ల దూరం వరకు గుంపుగా ఉండడాన్ని నిషేధించినటువంటి పోలీస్ శాఖ పటిష్ట ఏర్పాట్లు అయితే చేస్తూ ప్రశాంత వాతావరణంలో ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకునే విధంగా అయితే నిబంధనలు కొనసాగుతున్నాయి. ప్రైవేట్ వాహనాలకు ఈ సమీపంలోకి అనుమతి లేకుండా ఉంది. అదేవిధంగా సెల్ ఫోన్లన్నీ కూడా పోలింగ్ కేంద్రం లోపలికి అనుమతి లేదు. మీడియాకు కూడా కొన్ని ఆంక్షలు కొనసాగుతూ పోలింగ్ బూత్ లోపలికి అనుమతి లేకుండా ప్రశాంత వాతావరణంలో ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకునే విధంగా బ్యాలెట్ స్లిప్పులను పంపిణీ వంద మీటర్ల దూరం నుంచి చేస్తున్నారు. ఇక ఇన్వాలిడ్ ఓట్లు నివారించేందుకు ఇప్పటికే అవగాహన కల్పించినటువంటి జిల్లా ఎన్నికల అధికారులు మొత్తం కూడా గుర్తింపు కార్డులపై స్పష్టమైన సూచనలు చేస్తూ కూడా ఓటర్లకు అవగాహన అయితే కల్పించారు. ఇక ఇప్పటి వరకు ఇక driving licence, Aadhaar card, voter ఐడితో పాటు పాస్పోర్టు, బ్యాంకు సంబంధించిన కార్డు, అదేవిధంగా పెన్షన్, ఉపాధి హామీ కార్డు, దివ్యాంగుల గుర్తింపు కార్డుతో ఇక ఓటు హక్కు వినియోగించేందుకు మొత్తం ప్రభుత్వం ఇచ్చినటువంటి పద్దెనిమిది గుర్తింపు కార్డులో ఏదో ఒక ఖచ్చితమైనటువంటి ప్రూఫ్ తీసుకొని తమ ఓటు వినియోగించుకునేందుకు పోలింగ్ బూత్కు రావాలంటూ ఇప్పటికే ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేయడంతో దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అయితే ఓటర్లకు అవగాహన అయితే కల్పించారు. ఇక మొత్తం మున్సిపాలిటీల పరిధిలో ఆరున్నర లక్షలకు పైగా ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు పూర్తి స్థాయిలో సమాయత్తమయ్యారు. ఉదయం ఏడు గంటలకు కొంత మందకొడిగా సాగుతున్నటువంటి పోలింగ్ ఇప్పుడిప్పుడే కొంత పుంజుకుంటుందని చెప్పొచ్చు. వృద్ధులు, మహిళలంతా కూడా స్వచ్ఛందంగా తరలి వచ్చి తమ ఓటు హక్కును అయితే వినియోగించుకుంటున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా నకిరేకల్ మున్సిపాలిటీలో ఎన్నికలు జరగడం లేదు. ఆ మున్సిపాలిటీకి పాలక మండలి టైం మే వరకు ఉండడంతో కూడా మిగిలినటువంటి పదిహేడు మున్సిపాలిటీతో పాటు నల్గొండ నగర కార్పొరేషన్కు ఎన్నికలు అయితే జరుగుతూ ఉన్నాయి. పోలింగ్ ప్రారంభమై దాదాపు మూడు గంటలుగా వస్తుంది. ప్రశాంతంగా పోలింగ్ అయితే కొనసాగుతుంది. అక్కడక్కడ ప్రధాన రాజకీయ పార్టీల నుండి కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల మధ్య చెదురుమదురు ఘటనలు మినహా ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు అయితే ఇప్పటివరకు చోటు చేసుకోలేదు. ఇటు సూర్యాపేటతో పాటు నల్గొండ మున్సిపల్ పరిధిలో కొంత గందరగోళంగా పరిస్థితి అయితే ఉంది. మరొక వైపు దేవరకొండ, నాగార్జున సాగర్, ఆలేరు, భూదాన్ పోచంపల్లి, సూర్యాపేట మున్సిపల్ పరిధిలో కూడా కొంత అయితే ప్రధాన రాజకీయ పార్టీల మధ్య కొంత ఘర్షణ వాతావరణం అయితే చోటు చేసుకుంది. ఎక్కడికక్కడ పోలీసులు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పెట్రోలింగ్ టీమ్స్, అదేవిధంగా ఫ్లై స్క్వాడ్స్ కూడా ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ ప్రశాంత వాతావరణంలో ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునే విధంగా అయితే పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుందని చెప్పొచ్చు. ఇది ప్రస్తుతం ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపల్ ఎన్నికల పోలింగ్కు సంబంధించినటువంటి తాజా అప్డేట్. విజువల్ చేసి మధుతో వెంకటరెడ్డి, Mega nine TV, Nalgonda జిల్లా.